హాయ్ అండి, welcome back to my channel NRY family vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే మా అమ్మ స్టైల్లో మూరుకులు మరియు షేగొల్లు ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందు బియ్యం పిండి పట్టించుకురావాలి. బియ్యం పిండి బియ్యంలోనే శనగపప్పు వేస్తే వేసుకోవచ్చు, లేదా బియ్యం పిండిలో శనగపిండి కూడా వేసుకోవచ్చండి. బియ్యం పిండి వేసిన తర్వాత కొద్దిగా శనగపిండి వేసుకున్నాము. తర్వాత కారం, ఉప్పు, ఓమా, జీలకర్ర చేయితోని నలిపి వేసాము. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. బియ్యం పిండి మంచిగా కలుపుకున్న తర్వాత అందులో వేడి నీళ్లు పోసుకోవాలి. మేము ముందే వేడి నీళ్లు మసలబెట్టుకున్నామండి. వేడి నీళ్లు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ చెంచా ఉల్టా పెట్టి మంచిగా కలుపుతుంది. ఇట్లా కలిపితే మంచిగా కలుస్తుందని కలుపుతుంది. మొత్తం ఆ పిండిని చేయితోని అనగబడుతుంది. ఎందుకంటే వేడివేడిగా ఉంటే పిండి మంచిగా జిగొస్తుందని చెప్పి అట్లా చేస్తుంది. ఇప్పుడు పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి మంచిగా వెలుగుతుందండి. బాండి పెట్టుకోవాలి పొయ్యి మీద. బాండి మంచిగా వేడి కావాలి. మంచిగా వేడైన తర్వాత పొయ్యి మీద బాండి పక్కకి ఒక చిన్న గ్లాసులో నిండా నీళ్లు పోసి అక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత నూనె ఎవరు పోస్తారో వాళ్ళు నోట్లో నీళ్లు పోసుకొని నూనె పోయాలి. నూనె పోసిన తర్వాత ఆ నోట్లో ఉన్న నీళ్లను ఉంచేయాలి. ఇలా చేయడం వెనకటి నుంచే వస్తుందంట. ఇక అలానే మా అమ్మ కూడా అట్లనే చేస్తుంది. మళ్ళీ ఇంకో మాట ఏమన్నదంటే నూనె తొందరగా అయిపోదు అని అన్నది. ఆ వేడి నూనెలో జీడిగింజ ఉంటుంది కదండి, దానిని కొంచెం కట్ చేసి ఆ నూనెలో వేయాలి. జీడిగింజను కట్ చేయకుండా వేస్తే పటాపట సౌండ్ వస్తుందంట, అందుకనే కట్ చేసి వేస్తారు. మనం ముందుగా బాగంలో పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి కొంచెం కొంచెం ఒక బేషన్లోకి తీసుకొని కొన్ని నీళ్లు పోసి వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. పిండిని ముద్దలాగా చేసుకున్న తర్వాత మురుకులు చేసే దాంట్లో ఆ పిండిని పెట్టాలి. పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక న్యూస్ పేపర్ తీసుకోవాలి. దానిపైన మనం ముందుగా మురుకుల దాంట్లో పిండి పెట్టాం కదా, దాంతోని మురుకులాగా ఒత్తుకోవాలి. అన్నీ అలాగనే ఒత్తుకోవాలండి. మురుకులు ఒత్తుకునుడు అయిపోయింది. నూనె వేడైందో లేదో చూడడానికి కొంచెం పిండి వేసుకోవాలి. నూనె మంచిగా వేడైందండి. ఇప్పుడు ఒత్తుకున్న మురుకులని ఒక్కొక్కటి ఆ నూనెలో వేసుకోవాలి.
ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ మురుకులు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఈ మురుకులను తీసేసుకొని ఒక జాలి దాంట్లోనో వేసుకోవాలి. అందులో వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న నూనె మొత్తం కారిపోతుంది. నూనె మొత్తం కారిపోయిన తర్వాత వేరే బేషన్లో వేసుకోవాలి. అన్ని మురుకులు ఇలా చేసుకోవాలండి. ఒక ప్లేట్లో 5 మురుకులు వేసుకొని పెద్దల దగ్గర పెట్టాలి. పెట్టుకున్న తర్వాత 2 మురుకులు తీసుకొని ఆ పొయ్యి పైన పెంక పక్కకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పెద్దవాళ్ళు ఎవరన్నా తిన్నాక పిల్లలకి ఇవ్వాలి. వాళ్ళు తింటారు, మంచిగా ఉన్నాయని చెప్తుర్రు పిల్లలు కూడా. మురుకులన్నీ చేసుకోవడం అయిపోయిందండి. కొంచెం పిండి మిగిలిచ్చాము, ఎందుకంటే చెగొళ్ళు చేసుకోనికి. కొంచెం పిండి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా అన్ని చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేసుకోవాలి. ఈ షెగొళ్ళు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. ఇవన్నీ షెగొళ్ళేనండి. ఇప్పుడు ఇంకో రకం షెగొళ్ళు చేస్తుంది. ఇలా కూడా చేసుకోవచ్చు షెగొళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి. షెగొళ్ళు చేసుకునుడు అయిపోయిందండి. కొన్ని చేసాము. ఇవి మురుకులు, ఇవి షెగొళ్ళు. ఇది చేయితోని పట్టుకున్న దాన్ని ఊపరగొట్టమంటారు. ఒకవేళ పొయ్యి మండకపోతే దీంతోనే ఊపితే పొయ్యి మండుతుంది. ఇంగళాలు మంచిగా ఉన్నాయి. ఈ ఇంగళాల మీద మొక్కజొన్న కంకిలు కాల్చుకుంటే మంచిగా కాలుతాయి, బాగుంటాయి. Thank you for watching.